యువసారథి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ఆంధ్రప్రదేశ్ రాజకీయ యవనికపై చెరగని ముద్ర వేసింది. వైకాపా విధ్వంసకర పాలనకు చరమగీతం పలికే సమయం ఆసన్నమైన వేళ రెండేళ్ల కిందట చేపట్టిన లోకేష్ యువగళం పాదయాత్ర 5 కోట్ల మంది ఆశలు ఆకాంక్షలు ప్రతిబింబించింది. యువగళంలో సైకో పోవాలి, సైకిల్ రావాలి నినాదం ప్రజల్లో బలంగా నాటుకుంది.
ఉద్యోగాలు లేక యువతలో నిరాశ, నిస్పృహ, ఇంటి నుంచి బయటకు వెళ్తే తిరిగి గడపకు క్షేమంగా చేరుకుంటామన్న గ్యారంటీ ఎక్కడని ప్రశ్నించే నారీమణులు మరోవైపు. చెత్తపై పన్ను, ఇలాగే బాదుడే బాదుడు, సామాన్య ప్రజానీకం బతుకు భారమై విలవిల్లాడారు. ఇదంతా జగన్ రెడ్డి ధృతరాష్ట్ర పాలనలో ఆంధ్రుల ఆర్తనాదాలు. ఒక్క అవకాశమంటూ అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి పాలనలో విధ్వంసకర పరిస్థితుల నుంచి ఆంధ్రప్రదేశ్ పరిరక్షణకు నారా లోకేష్ నేనున్నానని అన్ని వర్గాలకు మనోధైర్యం నింపేందుకు వైకాపాపై సమర శంఖారావం పూరించారు. 2023 జనవరి 27వ తేదీన లోకేష్ యువగళం కుప్పం శ్రీ వరదరాజస్వామి ఆలయం నుంచి ప్రారంభమై 11 ఉమ్మడి జిల్లాల్లో 97 అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా 3132 కిలోమీటర్ల మీదుగా సాగింది. 226 రోజుల సుదీర్ఘ పాదయాత్రలో లోకేష్ 1.5 కోటి మందిలో కనెక్ట్ అయ్యారు. అందుచేతనే లోకేష్ మాటపై నమ్మకం ఏర్పరచుకున్న ప్రజలు కూటమికి విజయ మందారమాల వేశారు.
యువగళం యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. అదిగో లోకేష్. కదిలే యువగళ యువగళ జన ప్రగతి కోసం అదిగో జనస్వర జనస్వర. మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర యువతర తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన ప్రభంజన విజయమిక తథ్యం.
రమ తేజమా చంద్రన్న గారి శౌర్యమా శౌర్యమా నీరాక చూసి రాష్ట్రమే రాష్ట్రమే ఉప్పొంగే నాయక పేదోడి గుండె ధైర్యమై నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై సౌఖ్యమై నడిపించు మమ్ము సైనిక సమాజ సేవకా.
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం లేదింక అపజయం చంద్రన్నదే విజయం అదిగో జనహితం సకల జనుల సమ్మతం జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం.
దళపతి జ్వలించే అధిపతి లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి. దళపతి జ్వలించే అధిపతి లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి.
తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్రకు 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా తుని నియోజకవర్గంలో తెలుగుదేశం శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. లోకేష్ యువగళం తుని నియోజకవర్గంలో 3 రోజుల పాటు సాగింది. అప్పటి పార్టీ ఇన్ఛార్జ్ ప్రస్తుత ఎమ్మెల్యే యనమల దివ్య ఆధ్వర్యంలో లోకేష్ యువగళం తొండంగి, తుని రూరల్ మీదుగా టౌన్లో గొల్లప్పారావు సెంటర్ వరకు కొనసాగింది. ఈ పాదయాత్రలో లోకేష్ కాకినాడ సెజ్ రైతుల, మత్స్యకారులతో ముఖాముఖి మాట్లాడి మీ సమస్యకు పరిష్కారం చూపించే బాధ్యత తనదేనంటూ భరోసా ఇచ్చారు. తేటగుంట వద్ద యువగళం పాదయాత్ర 3000 మైలురాయి దాటిన నేపథ్యంలో ఇక్కడ పైలాన్ను ఆవిష్కరించారు. 2 ఏళ్ల యువగళం సంబరం పైలాన్ వద్దే జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విఫ్ యనమల దివ్య కార్యకర్తల ఆనందోత్సవాల మధ్య కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ యువగళానికి ఆనాటి ప్రభుత్వం ప్రతిబంధకాలు సృష్టించిన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తగ్గేదే లేదు అన్నట్టుగా యాత్రను విజయవంతంగా ముగించి ప్రజల కష్టాలు తెలుసుకున్నారని, కూటమిని అధికారంలోకి తీసుకుని వచ్చారన్నారు. ఇప్పుడు ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చే దిశగా ప్రణాళికలు అమల్లో ముందడుగు వేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, యనమల లక్ష్మణరావు, చిటికల శ్రీనివాసరావు, పప్పు నవీన్, పోసిన నందిబాబు, అరిగెల నరసింహమూర్తి, రొంగలి అబ్బులు, తమరాన సత్యనారాయణ, గజ్జి అప్పలరాజు, గజ్జి రాంబాబు, కొల్లు సూర్యనారాయణ, జక్కాన రామునాయుడు, చొక్కా కాశీ, పూడి సత్యవేణి, చోడరాజు చిరంజీవిరాజు, సిద్ధా రాంబాబు, సుర్ల బోడయ్య, సాకా రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నాడు వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాన్ని అంతు పట్టించాలని మన యువనేత లోకేష్ గారు చేపట్టిన యాత్ర యువగళం యాత్ర. ఈ యువగళం యాత్ర ద్వారా ప్రజలందరినీ కలుసుకుంటూ సమస్యలన్నీ తెలుసుకుంటూ ఈ యువగళం యాత్ర మన కూటమి ప్రభుత్వం విజయానికి ఎంతో దోహదపడింది. అలాంటి యువగళం యాత్ర దాదాపు 18 నెలలు సాగింది. 3132 కిలోమీటర్లు కవర్ చేసుకున్నారు. అందులో భాగంగానే ఆ 3000 కిలోమీటర్లు పైలాన్ కూడా మన తుని నియోజకవర్గానికి అందింది. ఎంతో అదృష్టం చేసుకున్నాం మనం ఆయన 3000 కిలోమీటర్ పై పైలాన్ని మనం ఇక్కడ నిర్మించుకోవడం, అలానే ఆయన యువగళం యాత్ర ద్వారా లోకేష్ గారు వెళ్తూ వెళ్తూ ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చారు. అందులో ఒక హామీ మన 3000 పైలాన్ దగ్గర ఒక అన్న క్యాంటీన్ రీఓపెన్ చేయాలనే ఉద్దేశం ఉండింది. అది కూడా అన్న క్యాంటీన్ మనం రీఓపెన్ చేసుకున్నాము. ఇలా ఎన్నో హామీలు ఇచ్చుకుంటా వెళ్ళారు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో హామీలు కూడా మనం పూరించుకుంటూ వస్తున్నాము. ఈ హామీలే కాకుండా సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా మనం అమలు చేసుకుంటాం. మన కూటమి ప్రభుత్వం ద్వారా అమలు చేస్తాము. అలాగే ఏదైతే ఈ హామీలన్నీ ఉన్నాయో ప్రజలందరికీ అంచెలంచెలుగా ఈ హామీలన్నీ వర్తించడం జరుగుతుంది. మన లోకేష్ బాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఇలాంటి ఎన్నో మైలురాయిలు ఆయన జీవితంలో మళ్ళీ ఎన్నో రావాలని కోరుకుంటున్నాము. జై హింద్, జై తెలుగుదేశం.
చాలా శుభదినం. మరి యువగళం పాదయాత్ర నారా లోకేష్ గారు యువ నాయకులు, మరి తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, మరి ఆ రోజున పాదయాత్ర స్టార్ట్ చేయడం, ఆ పాదయాత్ర ఈ రోజుకి పూర్తయి 2 సంవత్సరాలు కావడం చాలా శుభ పరిణామం. మరి ఆ రోజున పాదయాత్ర స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో చాలా అవాంతరాలు, అవమానాలు ఎదురైనా ఎదురొడ్డి నిలబడి ధైర్య సాహసాలతోటి ముందుకెళ్లి పాదయాత్ర పూర్తి చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో సందర్భంగానే మన కూటమి ప్రభుత్వం కూడా ఏర్పడడం జరిగింది. దానికి ముఖ్య కారణం కూడా ఈ సందర్భంగా చెబుతూ మరి లోకేష్ గారికి ఇంకా అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు నిండుగా, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సెలవు తీసుకుంటున్నాం.
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు సుపుత్రుడు నారా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించి ఈ రోజుకి కరెక్ట్గా 2 సంవత్సరాలు అవుతుంది. ఆ సందర్భంగా ఈ రోజు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అందరం కూడా కలిసి గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారి ఆశీస్సులతో కేక్ కట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా అందరికీ తెలియపరిచేది ఏంటంటే, ఆ యువ నాయకులు ఆ రోజు పాదయాత్ర ప్రారంభించి తెలుగుదేశం పార్టీని కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి ప్రముఖ పాత్ర వహించారు. భగవంతుడి దయ వల్ల ఆయన ఇంకా భవిష్యత్తులో మరింత నాయకత్వం మరింతగా ఎదగాలని, ఎదుగుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.